నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన స్పెషల్ నల్ల ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పు ఆయిల్ పోసుకొని, ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా ఎర్ర గోలించుకోవాలి. ఇది మేకపోతు రక్తము. ఇది తెలంగాణలో దీన్ని నల్ల అంటారు. ఇట్లా వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఒక్కసారి వేసుకొని అట్లనే ఒక చిన్న టమాటా వేసుకోవాలి. చిన్న కడిగేసుకొని టమాటా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. అట్లనే ఒక చెంచా పసుపు, ఒక్క సగం చెంచా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు మంచిగా గోలడానికి. అట్లనే ఒక 2 బిర్యానీ ఆకులు, ఓల్ గరం మసాలా వేసుకొని, కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని, ఒక్క చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి కోసి పెట్టుకున్న నల్ల ముక్కలను ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 చెంచాల కారము, ఒక చెంచా వేయించిన ధనియాల పొడి, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ముందు ఒక హాఫ్ స్పూను ఉల్లిపాయల్లో వేసినాం కనుక ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి ఒక చెంచా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 4-5 ఎల్లిపాయలను కచ్చపచ్చ దంచుకొని అందులో వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే రెడీ అయిపోతుంది. తెలంగాణ స్టైల్లో నల్ల చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. దోస్తులు, ఇట్లా చేసుకొని ఒకసారి తినండి. ఈ నల్ల ఫ్రై ఒక్కసారి తింటే మళ్ళీ మీరు జీవితంలో వదలరు, అంత సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.